ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యాకోబు గారు తాను రాసినటువంటి పత్రికలో మనకు తెలిసినట్టుగా ఐదు అధ్యాయాలు ఉన్నాయి. వీటిలో ఆయన ఆత్మీయమైనటువంటి విషయాల్ని ప్రాక్టికల్గా మనతో చర్చించడం జరిగింది. మీరు రెండవ అధ్యాయంలో గమనించినట్లయితే ఆయన అంటాడు ఇరవై వచనములో, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? వాస్తవానికి విశ్వాసము క్రియలు అనగా దేవుని యందు మనం ఉంచే విశ్వాసము, అలాగే దేవుని క్రియలు మనం జరిగించవలసి ఉంది రక్షణ పొందిన తర్వాత. ఈ రెండు they go hand in hand. అంటే విశ్వాసం కలిగిన వారు క్రియలు చేసేవాళ్ళుగా ఉంటారు. ఎవరైతే విశ్వాసములో నిలిచి ఉంటారో వారు దేవుని క్రియలను కొనసాగిస్తారు కూడా. కొంతమంది నాకు విశ్వాసము ఉంది కానీ నాకు క్రియలు లేవు అనేటువంటి భావన, ఇది సరైనటువంటి విశ్వాసం కాదు అనేటువంటిది యాకోబు గారు మాట్లాడతాడు. పద్నాలుగవ వచనంలో, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతనిని రక్షింపగలదా? అంటే నిజమైన విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు తప్పకుండా క్రియలను చూపిస్తారు అనేటువంటి ఒక ఆలోచనని యాకోబు గారు చెబుతూ ఉన్నాడు. విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు దేవుని పట్ల తమ యొక్క అంకిత భావాన్ని, అలాగే దేవుడు చెప్పిన దాన్ని తప్పకుండా చేసేటువంటి ఆ క్రియలని మనం చూస్తాం. అందుకు అబ్రహాం గారి యొక్క విశ్వాసాన్ని గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు, అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది అనేటువంటి వచనంని మనం చూస్తాం కదా. కానీ ఆయన యొక్క విశ్వాసం ఏదైతే ఉందో అతని క్రియలతో కూడా అది కార్యసిద్ధి కలగచేసింది. కాబట్టి మనము విశ్వాసం కలిగిన వారమని బయట చెప్పినంత మాత్రాన సరిపోదు. విశ్వాసానికి సంబంధించిన మారు మనసు, విశ్వాసానికి సంబంధించినటువంటి క్రియలు, ఆత్మఫలము, ఆత్మవరము ఇవన్నీ ఫలించే వాళ్ళంగా ఉండవలసినటువంటి అవసరత ఉంది. వాటి ద్వారా మనము దేవుని యందలి నిజమైన విశ్వాసం కలిగి ఉన్నామని ప్రాక్టికల్గా మనం లోకానికి చూపించే వాళ్ళంగా ఉంటాము. మనకు మనకు ఒక నిశ్చయత ఉంటుంది మనలో మనకు, ఎస్ నేను మారుమనసు పొందిన వాడను, విశ్వాసం కలిగిన వాడను, నా యొక్క విశ్వాసాన్ని క్రియల ద్వారా నేను చూపించగలుగుతున్నాను అని మనం చెప్పగలిగిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి విశ్వాసాన్ని మీ యొక్క క్రియల ద్వారా చూపించండి, విశ్వాసాన్ని ప్రొఫెస్ చేయండి, క్రియల ద్వారా మీ విశ్వాసాన్ని లోకానికి మీరు చూపించండి.